Hi friends, welcome to DLG kitchen. ఈరోజు మనం egg curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకుని నేను చూపిస్తున్న విధంగా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మన కర్రీ అనేది ఎగ్స్ బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు egg curry కోసం కొంచెం ఆయిల్ వేసుకుని పోపు వేసుకుందాం. పోపు కోసం ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, అలాగే కొంచెం పచ్చెనగపప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని 10 to 15 minutes నానబెట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులో 2 టొమాటోస్ను కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు, అలాగే 2.5 స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసం తీసుకుని ఈ కర్రీలోకి వేసుకోవాలి. మనకి ఈ కర్రీ మరి థిక్గా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని దీన్ని మూతతో క్లోజ్ చేసుకుని 10 మినిట్స్ బాయిల్ అవనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత మన కర్రీ ఈ విధంగా బాయిల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఈ కర్రీని ఇంకో 5 మినిట్స్ మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనకి egg curry ఈ విధంగా కుక్ అయి ఉంటుంది. అంతే, మన egg curry రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీనిని వైట్ రైస్లోకి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.